Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి చేపల పులుసు. మనకి వేసవికాలం వచ్చేసిందంటే మామిడికాయలు వస్తాయి. మామిడికాయలు వేసి చేపల పులుసు పెట్టుకుంటే భలే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నేను ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి, వెడల్పాటిది. ఇందులో ఆయిల్ కొద్దిగానే ఎక్కువగానే వేసుకోవాలి. చేపల పులుసుకి ఎక్కువగానే ఉంటే సరిపోతుంది. దీంట్లోనే ఆవాలు, మెంతులు, అలాగే జీలకర్ర, ఒక పది తెల్లగడ్డ ముక్కలు, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకోవాలి. ఒక రెండు ఎర్రగడ్డలను తీసుకొని ఇట్లా పొడవుగా చీల్చుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఇందులోనే టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కారము, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు చింతపండు అనేది నానబెట్టుకున్న తర్వాత కొద్దిగా చింతపండు నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు కల్లు ఉప్పు తీసుకోవాలి, రుచికి సరిపడా వేసుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒకసారి మూత పెట్టిన తర్వాత పులుసు అనేది ఉడుకుతుంది ఒక పది నిమిషాలకి. ఇప్పుడు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇందులోనే ఇప్పుడు చేపలు కూడా పెట్టేసుకోవాలి. ఈ చేపలన్నింటినీ వదిలేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టకుండా ఒకసారి ఇట్లా తిప్పుకోవాలి. గరిటె అనేది పెడితే చేప అనేది విరిగిపోతుంది కాబట్టి గరిటె అనేది పెట్టకూడదు. మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చేపల పులుసు అనేది చిక్కబడిపోతుంది. అలాగే చేప కూడా ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా చికెన్ కర్రీ మసాలాను కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఒకసారి ఇట్లా బండలతోనే ఇట్లా పట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.